ఇంకా లేపుతాను రా.
వైట్ పౌడర్ ఉన్నట్టుంది.
అదేదో పొగన్నట్టుందిలే. జై జనసేన. ఇంకా ఎత్తారు.
నల్లమల్ల కొండల్లో నుంచి శ్రీశైలం ప్రాజెక్టు నుంచి కూడా ఏదైతే కృష్ణమ్మ
అంతే ఇంకా.
నాగార్జున సాగర్ వైపుగా పరుగులు పెడుతున్నటువంటి దృశ్యాల్ని చూసేందుకు కూడా పెద్ద ఎత్తున తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు తరలి వచ్చారు. మనం చూడవచ్చు, ఏదైతే ఇరిగేషన్ అధికారులు శ్రీశైలం ప్రాజెక్టు మూడు గేట్లు ఎత్తి దిగువన నాగార్జున సాగర్ కూడా గేట్లు విడుదల చేశారు.
చాలా లైవ్ ఆన్ చేస్తాడు.
ఎప్పుడెప్పుడు గేట్లు ఎత్తుతారా అని కూడా ఆతృతగా పర్యాటకులు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ సోమవారం కావడంతో తెలుగు రాష్ట్రాల నుంచి కూడా శ్రీశైలంలో వెలిసినటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున వేలాది మంది భక్తులు తరలి వచ్చారు. అయితే గేట్లు తెరుస్తున్నారని సమాచారంతో ఇక్కడికి పర్యాటకులు కూడా భారీగా తరలివచ్చి వ్యూ పాయింట్ల దగ్గర కూడా కిక్కిరిసిపోయినటువంటి పరిస్థితి, ఒక సందడి వాతావరణం నెలకొంది. ఏదైతే ఎగువ ప్రాంతాల నుంచి కూడా భారీ ఎత్తున వరదలు వస్తుండడంతో ఎగువ ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వరదలను దృష్టిలో పెట్టుకుని శ్రీశైలం డ్యామ్ అధికారులు అప్రమత్తమై ఈ యొక్క డ్యామ్ గేట్లను కూడా
తీస్తాను అంటున్నాడు.
ఇంకా పై వస్తాయి.
ఎత్తి దిగువనకు నాగార్జున సాగర్కు నీళ్లు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి.
చాలేగాను
ఈ అద్భుతమైనటువంటి దృశ్యాలను చూసేందుకు కూడా ఆ పర్యాటకులు అయితే
మస్తు అవుతుంది.
ఇంకోటి ఓపెన్ చేయలేదు కదా, ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది మూడు అంట.
చుట్టుపక్కల గ్రామాలు, అదేవిధంగా ఇతర ప్రాంతాల ఉండడంతో మరో గేట్లు కూడా శ్రీశైలం ప్రాజెక్టు అధికారులు కూడా గేట్లను ఎత్తివేయడం జరిగింది. గేట్లు ఎత్తివేయడంతో మరొక గేటు కూడా మరికాసేపట్లో కొన్ని నిమిషాల్లోనే ఎత్తివేయనున్నారు. మొత్తం మూడు గేట్లు, ఒక్కో గేటు నుంచి కూడా ఇరవై ఏడు వేల క్యూసెక్లు, మూడు గేట్ల నుంచి మొత్తం ఇరవై ఒక్క వేల క్యూసెక్లు దిగువన నాగార్జున సాగర్కు విడుదల చేశారు. ఒకవైపు ఏడు వేల క్యూసెక్ల నుంచి ఇరవై ఒక్క వేల క్యూసెక్లు, మరోవైపు పవర్ జనరేషన్ ద్వారా కూడా దాదాపుగా ఇరవై నుంచి ముప్పై వేల క్యూసెక్లు విడుదలైంది. లక్ష క్యూసెక్లకు పైగా శ్రీశైలం ప్రాజెక్టు నుంచి దిగువన నాగార్జున సాగర్కు విడుదల మొత్తం ఇవాళ
ఇంకా పోలే, పోతాయి వల్లే రాళ్ళని విరిగిపోతాయి.
వాళ్ళు రివర్స్ ఎదురుగా వస్తున్నారు చూడండి బోట్ వాళ్ళు.
ఏదైతే రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, అదేవిధంగా శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి, మరికొంతమంది ప్రజాప్రతినిధులు, ఇరిగేషన్ అధికారులు కూడా వచ్చి గేట్ల కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశాలు నేపథ్యంలో అయితే ఆ గోదావరి ప్రాంతంలో భారీగా వరదలు రావడంతో రాష్ట్ర మంత్రి నిమ్మల రామానాయుడు, అదేవిధంగా కొంతమంది ఇరిగేషన్ అధికారులు, ఇతర మంత్రులు, ప్రజాప్రతినిధులు కూడా ఉండడంతో అక్కడ పర్యాటకులు చాలా ఆహ్లాదంగా వచ్చేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు.
చేపల కోసం ఏం చేస్తారు? ఇది తీయాలరా. పాస్పోర్ట్ రాదు.
కారణంగా శ్రీశైలం గేట్లు ఎత్తివేత కార్యక్రమానికి హాజరు కాలేకపోవడం.
Good evening everyone, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా శ్రీశైలం డ్యామ్ గేట్స్ అయితే త్రీ ఓపెన్ చేశారు. అది ఎలాగనేది స్టార్టింగ్ నుంచి వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching video.